హలో అండి, welcome to my channel. నేను మీ సునీత. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చకోడీలు. చేసుకోవడం చాలా ఈజీ. షాప్లో ఎలా అయితే ఉంటాయో అలాగే ఉంటాయి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. ముందుగా ఇక్కడ మనకు కావాల్సింది వచ్చేసి ఒక కప్పు వరిపిండి, ఒక స్పూన్ నువ్వులు, కొంచెం వాము, కొంచెం కారం, కొంచెం సాల్టు, కొంచెం నెయ్యి. ముందుగా ఏ కప్పుతో అయితే వరిపిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటరు గిన్నెలో పోసేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. అవి కొంచెం మరుగుతున్నప్పుడు సాల్టు, పసుపు, కారం, మనం తీసుకున్న వాము, నువ్వులు కూడా వేసేసుకుందాము. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు నువ్వులు అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి వేయటం వల్ల చకోడీలు బాగా గుల్లగా వస్తాయి. ఈ ప్లేస్లో మీరు వెన్న కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసి వీటిని కొంచెం సేపు మరిగించుకుందాము. ఇలా మరిగిన తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు వరిపిండిని వేసేసుకుందాం. ఒక కప్పు వరిపిండికి ఒక కప్పు వాటరు కరెక్ట్గా సరిపోతాయి. కొంచెం వాటర్ ఎక్కువ అయితే కొంచెం వరిపిండి అయితే వేసుకోండి, తక్కువ అయితే కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని మొత్తం కలిసేలాగా అయితే కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ కట్టేసి ఒక 10 నిమిషాలు దీన్ని చల్లారనిద్దాము. ఇలా ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత దాన్ని మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని చేతికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని దీన్ని మనం చపాతీ ఎలా అయితే కలుపుకుంటామో చపాతీ పిండి కలుపుకున్నట్టే ముద్దలాగా కలిపేసుకుందాము. ఇలా ముద్దలాగా కలిపేసి దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకొని తర్వాత చిన్న బాల్ సైజు తీసుకొని మనం అరచేతులతో చకోడీ అయితే చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం పిండిని తీసుకొని రెండు చేతుల మధ్యలో ఇలా చేసేసి ఇలా అయితే చేసుకోవాలి. మీరు కావాలంటే చక్రాల గిద్దెలతో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెమే కాబట్టి ఇలానే చేసేసాను. ఇలాగే మనం తీసుకున్న పిండిని మొత్తం చకోడీలుగా అయితే చేసేసుకుందాం. మీకు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో, చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలి అంటే పెద్దగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు చకోడీలన్నిటినీ పక్కన పెట్టేసుకొని స్టవ్ అయితే వెలిగించుకుందాము.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మూకిడి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకుందాము. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ పోసేసి ప్యాకెట్ కట్ చేసి ఇంకొంచెం ఆయిల్ అయితే పోస్తున్నాను. ఇంకొంచెం ఆయిల్ కూడా పోసేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా చెకోడీలు, వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్కి సరిపడా అయితే వేసేసుకుందాము. అన్నీ ఒకసారి వేస్తే విరిగిపోతాయి కాబట్టి ఇలా ఒక్కొక్కటి వేసుకొని వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ఒకసారి కదుపుకోవాలి. వెంటనే కదిపితే విరిగిపోతాయి కాబట్టి కొంచెం వేగిన తర్వాత ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఇలా మంచిగా ఆయిల్ బుడగలు తగ్గిపోయి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇదే విధంగా మనం చేసి పెట్టుకున్న చెకోడీలు మొత్తాన్ని కొంచెం కొంచెంగా వేయించుకుంటూ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు, చాలా బాగా వచ్చాయి. మనం షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటాయో అచ్చం అలాగే వచ్చాయి. చూసారా, చాలా బాగున్నాయి, గుల్లగా కూడా ఉన్నాయి. మన చకోడీలు అయితే రెడీ అయిపోయినాయండి. పప్పు చకోడీలు కూడా చేసుకోవచ్చు. అవి అయితే నెక్స్ట్ ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇవి మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 10-15 రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయి. అంతే అండి, చకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.